వేదిక పైన ఉన్నటువంటి మన బీసీ కులాలకు సంబంధించిన ఒక ఉన్నతమైన పదవుల్లో ఉన్న పెద్ద మనుషులు కావచ్చు మరి ఇక్కడ అన్ని కుల సంఘాల అధ్యక్షులు కుల సంఘ నాయకులు మరి ఎంతో మంది మేధావులు ఇక్కడికి వచ్చినారు మరి చర్చ ఇదే హాల్లో ఎన్నో సార్లు జరిగింది మరి మనం ఐక్యత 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 ఉండాలంటే ఎప్పుడు ఐక్యత అవుతాం ఎప్పుడు వచ్చినా తన్నులు తిరుగుకుంటాం మనం జీవితం గడుపుదామా దాడి ప్రతి దాడి అనేది ఉండాలి మనం రెండు కోట్ల మందివి వాడు పిడిగిన మంది లేరు రెండు సార్లు మన పైన దాడి చేసిరి మరి దానికి పరిణామం ఏంటి అరే మీకు ఇంత సిగ్గు శరం సేపు నెత్తురు లేదు అరే ఇప్పుడు ఎనభై తొమ్మిది ఏళ్ళ లా రక్తం ఉడికిపోతున్నది మా జమాలో కూడా వచ్చి కొట్టిపోతే వాడి ఇంటికి పోకపోతే పోయి వాడి ఇంటికాడ దడ్డరు మరి చెప్పుడే ఉంది మరి అది కానీ చేసు లేదు ఇప్పుడు ఈ సార్ చాలా బాగా చెప్పాడు మన దగ్గర అడిగే ధైర్యం లేకపోతే మన గతులు ఇంతే ఎప్పుడు ఏం చేసినా కూడా మనం ఈ మీటింగ్లో మనకి ఏం జరుగుతుందో చెప్పు ఆమెకి ఇంటికాడ పోలీసు పెట్టుకుంది పోలీసు ఉండరా అయ్య ఉండరు రాత్రి రాత్ర ఒక్కసారి ఒక అడ్డూరి జగదీశర్ రెడ్డి మా వాళ్ళ దగ్గర ఆయుధాలనే అని చెప్పాడు వాళ్ళ కార్యకర్తల దగ్గర అని చెప్పాడు మరి అవి ఇద్ద తర్వాత మనం ఏం చేస్తున్నాం గవర్నమెంట్ ఏం చేస్తుంది ఎప్పుడు పిడికేడు ఉన్నావు పిడికేడు మనుషులే మొత్తం కుండలు లేపుతాడు కుండల్లో మనుషులు పిడికేడీ లేపడు వాళ్ళంతా ధనవంతులు పైసా వాళ్ళకి ఇష్టం వచ్చినంత సబ్బద ఉంది వాళ్ళు ఏం చేశారు నడుస్తారు ఆడ పోయి కూలీ చేస్తారు నీకు వెయ్యి స్థాయికి రెండు వేలు ఇస్తే అంటే ఉంటాడు అరే నీ పైసాయే పిడికి రా పైసా తీసుకోవాలి తది రావాలి అది బీసీ బిజా నినాదం ప్రభుత్వంలో ఏముంద మనకి రాయితీ లేదు ఒక్క దొరకది మరి జనాభా ఎంత ఉంది మనకు వచ్చే బర్జెంట్ ఎంత ఉన్నది మనకి ఏ కులానికి ఎంత లెక్క చూపిస్తారా మా జాతి సంగతే చెప్తా నేను నలభై ఏళ్ల నుంచి జనాభా లెక్కలు తీర్రా బాబు ఏ ఏరియాలో ఎంత పది ఎలక్షన్ వస్తే మనం చెప్పి మనం బెదిరికైతే ఒక్కటి చేయలే మూడు సార్లు లేడు రాష్ట్రాలంటే తిరిగి లేడు పేపర్లు తెచ్చినా కూడా ఒకటి చేయలే కానీ దాంట్లో కూడా అలసట ఆ అలసట వదలూరి మన పిల్లల భవిష్యత్తును కాపాడు మీరు ఇప్పటికి కూడా ఏ బిచ్చిపోలే బిజెక్లతో ఏమి కాదు వాళ్ళకు కానుగా కేసు ఏం చేయాలి అది కేసు చేసి ఒక్కసారి వాళ్ళను భర్త పెట్టి భర్త పెట్టే వరకు అది చుధరాద్దరు వాళ్ళు భయపడ్డారు మొత్తం పైసా వాళ్ళ దాని వద్దే లజ్జ మొన్న ఏదో అది ఆమె కావ్యా ఎవరో దొడ్డు అవి ఛానల్ నడిపిస్తుంది ఆమె ఛానల్ చెప్తుంది ఇదే కేటీ రామారావు భామ విద్య పిల్లరిచ్చిన బామ రెండు కోట్ల రూపాయలు తీసుకున్న కెట్టిస్తారు వాడు చచ్చిపోయాడు ఇంకెవరిగో అది ఎమ్మెల్సీ ఇప్పిస్తాడే రెండు కోట్లు తీసుకున్నాడు ఆ కొడుకులు దోషుడు దోషుడు అని ఇప్పుడు ఏ బుద్ధానికి దాడి ఎవరి దాడి వాళ్ళ పైసలు పైసలు అంటే వాళ్ళ తాచ దయచేసి వాళ్ళు వాళ్ళ దగ్గర కూలికి పోవద్దు వాళ్ళు ఏ దులుసుకు పిలిచినా పోవద్దు వాళ్ళు ఏం చేస్తారో చేసుకొని అరే మనమే యాభైకి రెండు వేలు మూడు వేలు ప్లే కార్డు పట్టుకొని పోతే యాడు తియారేసు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో మేము చేసాము అప్పుడు ఉద్యోగం ఉంది అప్పుడే ఇద్దరు రాసేది కానీ లుక్స్ ఉంటాడా హోమ్ సెక్రటరీ లాయర్ అయ్యారు ఉండే ఆయన అబ్బాయి ఇప్పుడు ఇది రెండో కాశ్మీర్ అవుతుంది సిద్ధ దేశం కోర్టులో కేసు ఉంది ఆ కేసు అయిపోయే వరకు ఇది ఏం చేద్దంటే ఆమె సతకం చేసి పెట్టింది అప్పుడే అరవై తొమ్మిదిల ఈ కొడుకు పా తలగా పెట్ట పాప నోట్ తలగా కావేంట అందరి చూస్తే వాడు అన్నదా ఆంధ్ర బాగు కంతం పొత్తు మద్ద పొత్తు దాన్ని అదేమన్నా అడిగేదా మోడీగాడు మోడీగాడు అంటే బీజేపీ వాళ్ళకి సీట్లు ఎత్తారు లేదా అప్పుడే కూడా అడగని చేతగాలి మనం ఎత్తిదే చూస్తూ ఉంటే వాళ్ళు ఒప్పు ఆట ఆడతారు దయచేసి బేల్ కొట్టి ఈ యొక్క వాళ్ళ దగ్గర పనిచేసేది పైసలు తీసుకొని వాళ్ళ బిటిక్లో పోయేది వాడుకోవాలని చెప్పి మన బీసీ సోదరులందరికీ సభాముఖంగా చెప్తున్నా నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు